స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఆర్కే బీచ్ రోడ్లో శనివారం అవగాహన ర్యాలీ నిర్వహించారు. జిల్లా కలెక్టర్ హరేంధిర ప్రసాద్ పాల్గొని ఆయన మాట్లాడుతూ ప్లాస్టిక్ రహిత నగరంగా విశాఖను తీర్చిదిద్దుతామని కలెక్టర్ తెలిపారు.
ఇక్కడ వచ్చేసినటువంటి మున్సిపల్ శాఖ సిబ్బంది మరియు ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకు ప్రతి నెల మూడో శనివారం మనము ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రతి నెల కూడా ఒక్కొక్క థీమ్ మీద ఈ కార్యక్రమం మనం నిర్వహిస్తున్నాము. ఈ వారం ban on single use plastic and use of reusables అనే థీమ్ మీద మనము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్లాస్టిక్ ఎంత హానికరమైనది నేను చెప్పక్కర్లేదు, ప్రజలందరికీ తెలుసు. మన సరౌండింగ్స్ కానీ మన హెల్త్ కానీ చాలా ఇబ్బంది కలిగించే పెద్ద సమస్య ప్లాస్టిక్. ఈ ప్లాస్టిక్ నిషేధం అనేది ప్రతి ఒక్కరు కూడా పాటించాలి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలకు సహకరించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. మీ అందరికీ తెలుసు, విశాఖ నగరాన్ని ప్లాస్టిక్ నిషేధ నగరంగా మార్చడానికి మనము ప్రణాళిక వేసుకొని గత నవంబర్ నెల నుంచి ఆహ్వాన కార్యక్రమాలు, అదేవిధంగా మ్యానుఫ్యాక్చరర్స్, సప్లయర్స్ కూడా ఆల్టర్నేట్ ప్రోడక్ట్స్ మీద మనము ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది, అవగాహన కల్పించడం జరిగింది. జనవరి 1వ తారీఖు నాటి నుంచి మనము ప్లాస్టిక్ నిషేధాన్ని పూర్తిగా అమలు చేస్తున్నాము. కానీ ఇప్పుడు చూస్తే కూడా నగరంలో చాలా చోట్ల ప్లాస్టిక్ వాడకం అనేది కొనసాగుతుంది. దాన్ని పూర్తిగా అరికట్టాలంటే మీరందరూ కూడా దాంట్లో భాగస్వామ్యం అవ్వాలి, ఆ నిషేధంలో భాగస్వామ్యం అవ్వాలి. ప్రజలంటే కేవలం ఇండివిజువల్ సిటిజన్స్ మాత్రం కాదు, ఇన్స్టిట్యూషన్స్, ప్రధానంగా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్, షాప్స్, వెండర్స్, వీరందరూ కూడా కలసి కట్టుకొని మనము ఈ ప్లాస్టిక్ నిషేధంలో కాంట్రిబ్యూట్ చేయకపోతే this will continue to be a dream. Will never be able to realize the dream of removing plastic from amidst us. We are all continuously making efforts to get rid of this reusable, get rid of this single use plastic. Unfortunately అది జరగట్లేదు. ప్రతిరోజు కూడా మీరు ఈ స్వచ్ఛమైన బీచ్ ఉండాలి, స్వచ్ఛమైన గాలి ఉండాలంటే ప్రతిరోజు కూడా ఇంటి స్థాయిలో తడి చెత్త, పొడి చెత్త ఈ సెగ్రిగేషన్ అనేది జరగాలి. అది జరగకపోతే, ఒక ఇండివిజువల్ చేయకపోతే సమాజం బాగుపడదు.
Chain is as good as stronger as the weakest link అంటారు. ఆ విధంగా ఎవరైనా ఒక్కరు చేయకపోతే కూడా వాళ్ళు ఇంట్లో జనరేట్ చేసే ఆ non biodegradable waste will create pollution to each and every one of us. And ఈ మధ్యలో మీరు పేపర్లు చదువుతూ ఉంటారు మైక్రో ప్లాస్టిక్స్ అని. ప్లాస్టిక్స్ డిగ్రేడ్ కాకుండా మైక్రో ప్లాస్టిక్గా మారి మన శరీరానికి ఇబ్బంది కలిగే విధంగా ఒక స్టేజ్ వస్తుంది. ఆ సమయంలో క్యాన్సర్ లాంటి రోగాలు వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి హెల్త్ని దృష్టి పెట్టుకొని, మన ఫ్యూచర్ని, సస్టైనబుల్ ఫ్యూచర్ని దృష్టి పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వామ్యమై ఈ ప్లాస్టిక్ నిషేధంలో గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు చర్యల మేరకు మనం చేపడుతున్న ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొని మనము రూపొందించిన vision 2047 cleaner, greener, happier and healthier life మనము అచీవ్ చేయడానికి సహకరిస్తారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మేయర్ గారు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you. నమస్కారం. ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా మన విశాఖపట్నం జిల్లా ఆర్కే బీచ్లో అవేర్నెస్ కార్యక్రమం మనం చేపడుతున్నాము. దీని ద్వారా మనము సింగిల్ యూస్ ప్లాస్టిక్ని పూర్తిగా అరకట్టాలి, రీయూజబుల్ ఐటమ్స్ని ప్రోత్సహించాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ప్రజలందరికీ సింగిల్ యూస్ ప్లాస్టిక్ యొక్క ఇబ్బందుల గురించి, దాని యొక్క ప్రాబ్లమ్స్ గురించి, రీయూజబుల్ వాడడం వల్ల ఎంత బెనిఫిట్స్ వస్తుందనే గురించి మనము వివరించడం జరిగింది. దీంతో పాటు ఒక చిన్న స్టాల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, ఎటువంటి రీయూజబుల్స్ వాళ్ళు వాడవచ్చని. మన విశాఖ జిల్లాలో జనవరి 1వ నెల నుంచి సింగిల్ యూస్ ప్లాస్టిక్ బ్యాన్ని మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాము. We have not been still very strict in implementation because ప్రజల మధ్యలో అవగాహన చేరాలనే ఉద్దేశంతో మనము ఇంప్లిమెంటేషన్ని కొంత స్లోగా తీసుకువెళ్తున్నాము. జూన్ 1 నుంచి plastic waste management rules 2022 basis మీద ఫైన్స్ అన్ని కూడా వేయడం జరుగుతుంది. సో ఇప్పటి నుంచే సప్లయర్స్, అదేవిధంగా manufacturers, vendors, street vendors and whomsoever is using వాళ్ళందరూ కూడా ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్ వాడకాన్ని మానేసి పూర్తిగా రీయూజబుల్ వెళ్ళాలని ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుతున్నాను. ప్రజలందరూ కూడా ఇంటి వద్దకే తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త అని మూడుగా విడగొట్టి వాళ్ళు డోర్ టు డోర్ కలెక్షన్లో మన మున్సిపల్ సిబ్బంది వాళ్ళకి అప్పగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.